ఇవ్వాలని చెప్పి కూడా మేము ఆందోళన జరుగుతుంది ఈరోజు అఖిలాంతమైన ఆందోళన ఆలోచన ఎక్కడ పైగా పెద్ద పెద్ద కాబట్టి వాళ్ళకి ఎంత ఇవ్వాలని చెప్పి కూడా మేము ఈరోజు ఆందోళన ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మన సిపిఎం నాయకులు ఏ రాష్ట్రంలో చిన్నగా కోరుకున్నాం మండలం మధ్యాహ్నం దగ్గర ఉన్నది మంచి దానికి చేసుకున్న కొంతేసి పూర్తి సామర్థ్యంతో పదివేల కృషకులు కాను ప్రవహించేలాగా ఎప్పటి చర్యలు చేపట్టాలనేటువంటి కార్యక్రమం ఇస్తూ ధర్నా ద్వారా ఇప్పటికే మన రాయలసీమ చాలా మెరుగుపడినటువంటి ప్రాంతం కరువు ప్రాంతం మన అదృష్టమో దురదృష్టమో శ్రీశైలం ప్రాజెక్టు ఇష్టానది మనకే ఉన్నప్పటికీ మన జిల్లాలో ఉన్నప్పటికీ మన జిల్లాలో పెద్ద ప్రాంతం చాలా ఎకరాలు అనేటువంటి ఉన్నాయి ఈ అందరినీ వా ద్వారా రాయలసీమ జిల్లాలకు నీళ్ళని దాదాపు ఆరు లక్షల ఎకరాలకు నీళ్ళు అందించేటువంటి సామర్థ్యంతో నిర్మించాలని నలభై టీఎంసీల నీళ్లు వరద జలాలను మనం వాడుకునేలాగా మనకు అప్పులు ఉండేటువంటి పరిస్థితి మనకు అనంతపురం జిల్లా చాలా దూరంగా ఉంది దాదాపు ఏడే నుండి ఎక్కువగా ఉత్తిపోదల పథకాల ద్వారా నీళ్లు తీసుకుపోవాల్సినటువంటి అవసరం అనేది ఆ విధంగా అనంతపురం జిల్లాతో పాటు మధ్యప్రదేశ్లో పూర్తిగా లక్ష ఎనభై వేల ఎకరాలకు నీళ్లు వాడడానికి సామర్థ్యం కల్పిస్తున్నారు అందులో ఒక లక్ష ఎకరాల అనంతపురు ఎనభై వేల ఎకరాలు మాత్రమే మరి కర్నూలు జిల్లాకు సంబంధించినటువంటి అవకాశం ఉంది అదే రెండో కేసు గల పూర్తి అయినట్లయితే మరొక నాలుగు లక్షల నాలుగు వేల ఎకరాలకు నీళ్లు పారడానికి అవకాశం ఉంది కర్నూలు కర్నూలు ముప్పటి కర్నూలు జిల్లాలతో పాటు కడపా చిత్తూరు జిల్లా రాయలసీమ జిల్లాల కలిపి కూడా దాదాపు ఆరు లక్షల ఎకరాల దాకా నీరు పారడానికి అవకాశం ఉంది వీటితో పాటు మేము అనేక సంవత్సరాలుగా డిమాండ్ చేస్తున్నాం మా జిల్లాలో ప్రాజెక్టు పుట్టినప్పటికీ మా జిల్లాలో సాగునీటి వల్ల చాలా తక్కువ ఎకరైగా ఉంటూ ఉంది అందువల్ల మా జిల్లాలో ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి అంటే గతంలో ఉన్న కర్నూలు ఈనాడు ఉన్నటువంటి నద్యాల జిల్లాలో ఉన్నటువంటి చెరువులను దాదాపు నూట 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 పైన ఇళ్ళ చెరువులు ఉన్నాయి ఈ చెరువులు అన్నిటిండు కూడా నింపాలనేటువంటి జిల్లా చేస్తున్నాం గతంలో ఇదే చంద్రబాబు ప్రభుత్వం జిల్లాలో ఎనభై చెరువులకు నీళ్లు నింపుతామనేటువంటిది ప్రకటించుకున్నాను ఇప్పటి వరకు కూడా పూర్తి కాలేదు మరిన్ని చెరువులు నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది మరి ఉన్నటువంటి చెరువులకు నీళ్లు ఇవ్వడంతో పాటు వేతం చెర్ల మండలం కూటుపల్లె చెరువు అనే ఒక చెరువు ఉంది ఆ చెరువు ఎప్పుడో రాజుల కాలువ నిర్మించినటువంటిది దాన్ని రిజర్వాయర్గా మార్చి పక్కనే పోతున్నటువంటి అందరినీ కాలువ ఏదైతే ఉందో ఆ కాలువ ద్వారా ఎన్నికొట్టల పథకం ద్వారా ఆ రిజర్వాయర్లో నీళ్ళు నింపినట్లయితే మరొక ఎనిమిది పది గ్రామాల కన్నా నీళ్లు పారడానికి అవకాశం తాగడానికి రాయలసీమ జిల్లాలో కొన్ని ప్రాంతాల్లో తాగడానికి కూడా ఇబ్బందిగా లేకుంటుంది దాదాపు ఇది పూర్తిగా ఎకం అయితే మరి ఆరు లక్షల ఎకరాలతో పాటు ముప్పై మూడు లక్షల ప్రజాధికానికి తాగునీరు అందడానికి అవకాశం అనేది ఉంది ఎనభై ఒక్క మండలాల్లో ఈ తా తాగునీరు మంచినీటి వచ్చే అవకాశం ఇంత ప్రాధాన్యత కలిగినటువంటి ప్రాజెక్టుకు నిధులు కేటాయించడంలో గతంలో ఉన్నటువంటి తెలుగుదేశం కానీ లేదా మొన్న దాకా ఉన్నటువంటి వైఎస్ఆర్ సిపి కానీ ఈ రోజు ఉన్నటువంటి మరి టీడీపీ కానీ ఈ రోజు ఉన్నటువంటి టీడీపీ పోయిన ప్రభుత్వం పైన నిందలేస్తా ఉంది పోయినాడు పోయినాడు ఆయన పనికిరాడు చేత ప్రజలు ఇంటికి పంపించారు నువ్వు బుద్ధిమంతునివి నీవు చేత విజ్ఞానవంతుడు విజ్ఞానవంతులు అనే చంద్రబాబుకు అవకాశం ఇచ్చారు పరిపాలనలో మరి ఇలాంటి పెండింగ్ ప్రాజెక్ట్స్ ఏవైతే ఉన్నాయో దాన్ని పూర్తి చేయాలని మేము డిమాండ్ చేస్తున్నాం వీటితో పాటు కర్నూలు జిల్లాలో ఉన్నటువంటి వేదవతిని గుండ్రేవులను మీరు పూర్తి చేయాలని అనుకుంటున్నాం అట్లాగే ఈరోజు కోయిలగుంట మండలంలో ఉన్నటువంటి రాజో దుల్దరాశి రిజర్వాయర్ ఏదైతే ఉందో దాన్ని పూర్తి చేయాలనేటువంటిది అట్లాగే చాగలిమర చాగలమరి మండలం దగ్గర ఉన్నటువంటి రాజోలు రిజర్వాయర్ను కూడా పూర్తి చేయాలని ఆ శంకుస్థాపన చేశారు రాజశేఖర రెడ్డి కాలంలో చేశారు ఆ నుండి జగన్మోహన్ రెడ్డి చేశాడు నిధులు మాత్రం విడుదల చేయలేదు అందుకే ఆ రిజర్వాయర్ అట్లాగే ఉన్నటువంటి పరిస్థితి ఉంది ఆ రిజర్వాయర్ రేపు ఫిబ్రవరిలో మన రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ పెట్టబోతా ఉంది ఈ బడ్జెట్లో ఈ బడ్జెట్లో అయినా రాయలసీమకు ప్రాధాన్యత ఇచ్చి పెండింగ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో ఆ ప్రాజెక్టు ఆ ప్రాజెక్టులకు నిధులు కేటాయించండి అని ముందుగానే బడ్జెట్ సమావేశాల ముందుగానే సిపిఎం పార్టీగా ఆందోళన చేపట్టడం జరుగుతుంది మరి ఇక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే లోకల్ గా ఉన్నటువంటి నందిగొట్టుకూరు ఎమ్మెల్యే కానీ రాయలసీమ జిల్లాలో వీటిపైన ప్రాధాన్యత